Kathamanjari జూన్ రెండు వేల ఇరవై నాలుగు శ్రావ్య సంచికకు స్వాగతం. బేబీ బూమ్ కథ, కలం శ్రీ కృపాకర్ పోతుల, గళం భువనపల్లి రంగనాథం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఏప్రిల్ నెల ఒకటవ తారీఖు ఉదయం పదకొండు గంటల సమయం. ఐరోపా ఖండంలో అత్యంత అందమైన స్విట్జర్లాండ్ దేశం. ఆ దేశానికి తలమానికము రాజధాని అయిన సుందర జెనీవా నగరం. ఆ మహానగరంలో ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO యొక్క ప్రధాన కార్యాలయం. అక్కడ ఆ కార్యాలయంలో వరల్డ్ హెల్త్ అసెంబ్లీ సమావేశం ప్రారంభం కాబోతోంది మరికొద్దిసేపట్లో. నూట తొంభై నాలుగు సభ్యదేశాలకు చెందిన ప్రతినిధి బృందాలు అందులో పాల్గొనబోతున్నాయి. ఆఖరి నిమిషపు ఏర్పాట్లలో నిమగ్నమై ఉన్న ఉద్యోగులతోనూ వాటిని పర్యవేక్షిస్తున్న అధికారులతోనూ కోలాహలంగా ఉంది సభా ప్రాంగణమంతా. వివిధ దేశాలకు చెందిన ప్రతినిధి బృందాలు ఒకదాని తర్వాత మరొకటి నెమ్మదిగా సభాస్థలికి చేరుకుంటున్నాయేమో. వివిధ రకాల వస్త్రధారణలు, విభిన్నమైన భాషలతో కన్నుల పండుగగా ఉందక్కడి వాతావరణం. సమావేశం మొదలవటానికి ఇంకా పదిహేను నిమిషాల సమయం ఉందనగా డైరెక్టర్ జనరల్ గారి కారు ప్రాంగణపు ఆవరణలోకి ప్రవేశించింది. అందులో నుండి దిగిన డీజీ గారు సభాభవనంలోకి ప్రవేశించారు హుందాగా. ప్రతినిధులు కూడా ఆయనతో పాటు లోపలికి ప్రవేశించి తమకు కేటాయించబడిన స్థానాల్లో ఆసీనులయ్యారు. సాధారణంగా సభ వెంటనే, అనగా డీజీ గారు విచ్చేసిన వెంటనే మొదలు కావాలి. కానీ ఆ రోజు మాత్రం అలా జరగలేదు. దానికి కారణం భారతదేశానికి చెందిన ప్రతినిధుల బృందం అప్పటికింకా అచ్చటికి చేరుకోలేదు కనుక వారు లేకుండా సమావేశం నిర్వహించడం బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు కూడా సాధ్యం కాదు కనుక. అందుచేత డైరెక్టర్ జనరల్ గారితో సహా ప్రతినిధులందరూ భారత బృందం రాక కొరకు వెయ్యి కళ్లతో ఎదురుచూస్తూ నిమిషాలు లెక్కిస్తూ కూర్చున్నారు. కరోనా వైరస్ ప్రపంచాన్ని ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువుల నీరు తాగించి ఇంచుమించు నాలుగేళ్లు కావస్తోంది. దాని దెబ్బకు భూగోళం మొత్తం అల్లకల్లోలమైపోయింది. జనజీవితం అతలాకుతలమైపోయింది. జనాలు పిట్టల్లా రాలిపోయారు. వైద్యశాలలు, పోలీస్ వ్యవస్థ, బ్యాంకులు తప్ప మిగిలిన సంస్థలన్నీ మూసివేయబడ్డాయి. విమానయాన, రవాణా, టూరిజం వంటి రంగాలు అనేకం కుప్పకూలిపోయాయి. చిన్న చితకా వ్యాపారాలైతే సోదిలోకి లేకుండా కొట్టుకుపోయాయి. ఆర్థిక వ్యవస్థ అస్తవ్యస్తమైపోయింది.
ఉద్యోగులు, వ్యాపారస్తులు, బీదా బిక్కి అందరూ రోడ్డున పడిపోయారు. ఒక్క మాటలో చెప్పాలంటే ప్రపంచానికే పెద్దన్న ట్రంప్ అన్ననే ముప్పు తిప్పలు పెట్టి మూడు తిరువల నీరు తాగించి చివరికి తీతా తీసేసిన తహసీల్దారుని చేసి పారేసిందా మహమ్మారి. అయితే అంతటి అరివీర భయంకరమైన విరోధిని కూడా వీరోచితంగా ఎదుర్కొని దాని నడ్డి విరగ్గొట్టడంలో ఎట్టకేలకు విజయం సాధించింది మానవజాతి. ఆ ప్రయత్నంలో చావు తప్పి కన్ను లొట్టపోయింది. అది వేరే విషయం. అమ్మయ్యా, ఇంకేమీ భయం లేదు, అంతిమ విజయం మనదే అని గుండె నిండుగా పీల్చుకున్న గాలి పూర్తిగా నిశ్వసించనైనా లేదు. గాడి తప్పిన వ్యవస్థలేవీ తిరిగి గాడిలో పూర్తిగా పడనైనా లేదు. ఇంతలోనే పులి మీద పుట్రలా మరో మహావిపత్తు యావత్ ప్రపంచాన్ని కమ్మేసింది. ప్రజల్ని భయభ్రాంతులను చేయసాగింది. ఒకానొక ప్రత్యూష సమయాన ప్రపంచంలో సగభాగం నిద్రలేచే సమయానికి అంతకంటే ముందే మేల్కొన్న భారతదేశపు మోస్ట్ సెన్సేషనల్ టీవీ ఛానల్ ఒకటి అత్యంత ఆశ్చర్యకరమైన, నమ్మశక్యం కాని వార్తనొకదాన్ని బ్రేకింగ్ న్యూస్ చేసింది. గత నాలుగేళ్లలో ఒక్క భారతదేశంలో తప్ప ప్రపంచంలో మిగిలిన దేశాలన్నిటిలోనూ జననాల సంఖ్య ఇబ్బడి ముబ్బడిగా పెరిగిపోయిందని, ఇంకా పెరుగుతూనే ఉందని, అది అలాగే పెరుగుతూ పోతే ఇప్పుడిప్పుడే కోలుకుంటున్న ఆర్థిక వ్యవస్థ మళ్లీ మరొకమారు అస్తవ్యస్తమైపోవడము, ప్రజలు రోడ్డున పడటము రెండూ జరిగి తీరుతాయని, ఈ పెరుగుదలకు కారణాలు అన్వేషించి నివారణ చర్యలు చేపట్టాల్సిన అవసరం ఉందని దాని సారాంశం. విదేశీ మీడియా కూడా ఆ వార్తకు సముచితమైన ప్రాధాన్యత ఇచ్చి విస్తృత ప్రచారం కలిగించడంతో భూగోళమంతా అది వైరల్ అవ్వటమే కాక ప్రజానీకాన్ని తీవ్రమైన దిగ్భ్రాంతికి, భయభ్రాంతులకు గురిచేసింది. దాని సత్వర నివారణకు గట్టి చర్యలు చేపట్టాలన్న ఆందోళనలు చేపట్టేలా ప్రజలను రెచ్చగొట్టి వదిలిపెట్టింది. అటువంటి ఆందోళనల అవసరం ఏ కోశానా లేకపోయినా మన దేశంలో కూడా స్కూళ్ళు, కాలేజీలు, ఆఫీసులు మూసిపడేసి బందులు, హర్తాళ్లు, రైలు రోకోలు, రాస్తారోకోలు, కొవ్వొత్తి ప్రదర్శనలు విస్తారంగా నిర్వహించి తేరగా దొరికిన రైళ్లు, బళ్ళు, ఆర్టీసీ బస్సులు, వాటితో పాటు ఒకటి అరా ప్రభుత్వ ఆస్తులు తగలబెట్టి ఏటీఎంలు పగలగొట్టి మరీ విదేశీ సోదరులకు తమ సంఘీభావం తెలియజేశారు మనవారు.
ప్రపంచవ్యాప్తంగా తీవ్ర స్థాయిలో ఆందోళనలు చెలరేగేసరికి ప్రపంచ ఆరోగ్య సంస్థ అప్రమత్తమవ్వాల్సిన అవసరం ఏర్పడింది. వివిధ దేశాలకు చెందిన నిపుణులతో అత్యున్నతమైన కమిటీని ఒకదాన్ని అత్యవసరంగా ఏర్పాటు చేయాల్సి వచ్చింది. విషయాన్ని కూలంకషంగా పరిశీలించి ప్రపంచాన్ని వణికించి పారేస్తున్న ఆ వార్తలోని నిజానిజాలు నిగ్గు తేల్చాలని, ఒకవేళ అది నిజంగా నిజమే అయిన పక్షాన అందుకు గల కారణాలు అన్వేషించాలని, వాటికి తగిన నివారణ చర్యలు సూచించాలని, ఇవన్నీ ఆరు నెలలలోపు పూర్తి చేసి తమకు నివేదిక సమర్పించాలని ఖచ్చితమైన ఆదేశాలు కూడా జారీ చేసింది. రంగంలోకి దిగిన నిపుణుల కమిటీ దొరికిన అవకాశాన్ని అందిపుచ్చుకుని ప్రపంచ ఆరోగ్య సంస్థ ఖర్చుతో ప్రపంచమంతా పర్యటించింది. చూడాల్సిన వింతలు విశేషాలు దేన్ని మిస్ కొట్టకుండా సందర్శించింది. దానితో పాటు చేయాల్సిన పరిశోధన కూడా సీరియస్గానే గావించింది. గావించి ఒక్క భారతదేశంలో తప్ప మిగిలిన అన్ని దేశాల్లోనూ జననాలు ఇబ్బడి ముబ్బడిగా పెరిగిపోయాయన్న వార్తలో ఇసుమంతైనా అసత్యం లేదని, టీఆర్పీ రేటింగులు పెంచుకోవడానికి ఆ దేశపు అనగా భారతదేశపు టీవీ ఛానళ్లు అలవాటుగా సృష్టించే అభూత కల్పన కానే కాదని నిర్ధారించింది. దానితో పాటు జనాభా ఎందుకు పెరిగిపోయిందో, ఒక్క భారతదేశం మాత్రమే ఈ విపత్తు బారిన పడకుండా ఎలా తప్పించుకోగలిగిందో ఆ దిగ్భ్రాంతికరమైన వాస్తవాలను కూడా కనిపెట్టగలిగింది. కనిపెట్టి సంభ్రమాశ్చర్యాలతో ముక్కున వేలేసుకుంది. కొంతసేపటి తర్వాత ముక్కు మీద వేలు తీసేసి నివేదిక తయారు చేసే పనిలో పడింది. అది కూడా నిర్విఘ్నంగా పూర్తి చేసి నిర్ణీత గడువు లోపల ప్రపంచ ఆరోగ్య సంస్థకు దాన్ని సమర్పించింది. ఆనక హమ్మయ్య అని నిట్టూర్చి నిష్పూచీగా విశ్రమించింది. నివేదికను కూలంకషంగా పరిశీలించిన ప్రపంచ ఆరోగ్య సంస్థ కూడా నిపుణుల కమిటీలాగే అంతులేని ఆశ్చర్యానికి గురయింది. అంతటి మహత్తరమైన విజయాన్ని ప్రపంచంలో ఒక్క భారతదేశం మాత్రమే సాధించడం వెనుక గల అసలు రహస్యాన్ని గ్రహించి ఎంతో విస్మయానికి లోనయింది. అంత గొప్ప విషయం రహస్యంగా మిగిలిపోకూడదని, ప్రపంచం మొత్తం దానిని తెలుసుకుని తీరాలని భావించింది. దాన్ని బహిర్గతం చేసి పుణ్యం కట్టుకోమని భారతదేశాన్ని బతిమాలింది.
భారతదేశం ఎంతో ఉదాత్తంగా దానికి అంగీకారం తెలిపింది. దాని పర్యవసానమే జెనీవా నగరంలో నేడు జరగబోతున్న సమావేశం. అందుచేతనే భారత ప్రతినిధి వర్గం లేకుండా దాన్ని ప్రారంభించడం త్రిమూర్తులకు కూడా సాధ్యం కాని విషయం. ఇండియన్ పంక్చువాలిటీకి ఎటువంటి భంగం వాటిల్లకుండా టూ అవర్స్ ఆలస్యంగా యత్నించింది భారత బృందం. స్వాగతాంజలి, దాంతోపాటు కాఫీలు, టీలు, బిస్కెట్లు, జీడిపప్పు స్వీకరించి అరగంట సేపు రిలాక్స్ అయ్యింది. ఆ తరువాత సమావేశం మొదలయ్యింది. భారత ప్రతినిధి బృందం నాయకుడు ప్రసంగించడం మొదలుపెట్టారు గంభీరంగా. సోదర సోదరీమణులారా, కరోనా ప్రభావం నుండి ఇప్పుడిప్పుడే కోలుకుంటున్న మీ దేశాలన్నీ జనాభా విస్ఫోటనం అన్న మరో భయంకరమైన మహమ్మారి బారిన పడి దాన్ని ఎలా ఎదుర్కోవాలో తెలియని దిక్కు తోచని స్థితిలో కొట్టుమిట్టాడుతున్న విషయం జగద్విదితం. మీ దేశాలన్నీ అని ఎందుకు విశేషించి ఉద్ఘాటించానంటే, ఈ కొత్త మహమ్మారి మా వైపు కన్నెత్తి చూసే సాహసం చేయకుండా ఆదిలోనే మేము దాని తల చితకబొడిచి చంపి పారేశాం గనక అని చెప్పి చిన్న విరామం ఇచ్చి శ్రోతల వైపు చూశారు గర్వంగా. శ్రోతలు హర్షధ్వానాలు చేశారు. భారత ప్రతినిధి బృందం నాయకుడు గారు హుందాగా తల పంకించి తన ప్రసంగాన్ని మరింత గంభీరంగా కొనసాగించారు. ఇంతటి అద్భుతమైన విజయాన్ని సొంతం చేసుకున్నందుకు ప్రపంచ దేశాలన్నీ ముక్తకంఠంతో మమ్మల్ని శ్లాఘించడమే కాక దాన్ని సాధించడం వెనక గల రహస్యాన్ని మీతో పంచుకోమని మమ్మల్ని ప్రాధేయపడటం మాకెంతో సంతోషాన్ని, సంతృప్తిని కలిగించిందన్న విషయం వినయపూర్వకంగా విన్నవించుకుంటున్నాను. అయితే ఈ అద్వితీయమైన విజయాన్ని ఎటువంటి సంక్లిష్టమైన పద్ధతుల ద్వారానూ కాక కొంచెం దూరదృష్టి, మరి కొంచెం కామన్ సెన్స్ మాత్రమే ఉపయోగించి సాధించగలిగామంటే అది అతిశయోక్తి కానీ అబద్ధం కానీ కాదని మీకు సవినయంగా మనవి చేసుకుంటున్నాను అని చెప్పి ఎఫెక్ట్ కోసం మరో పాజ్ ఇచ్చారక్కడ. వారు ఊహించినట్టే ఆహూతులు ఆశ్చర్యంతో నోళ్లు వెళ్లబెట్టారు. ముందు కంటే మరింత గట్టిగా కరతాళ ధ్వనులు చేశారు.
అసలు విషయానికి వస్తానిప్పుడు అంటూ చిరునవ్వుతో తన ప్రసంగాన్ని కొనసాగించారు. మూడు నాలుగేళ్ల క్రితం దాపురించిన కరోనా పీడ ప్రపంచాన్ని ఎలా ధ్వంసం చేసి పారేస్తుందో మూడు వేల సంవత్సరాలకు ముందే తమకు గల దివ్య శక్తుల ద్వారా తెలుసుకుని దాని వ్యాప్తికి దోహదపడే కరచాలనాలు, ముక్కులు రాపాడించుకోవడాలు వంటి ఆటవిక పద్ధతులను వర్జించి చేతులు జోడించి నమస్కరించే ఆరోగ్యకరమైన సాంప్రదాయానికి శ్రీకారం చుట్టిన జ్ఞాన సంపన్నులకు సిసలైన వారసులం మేము. సభాసదులు హర్షధ్వానాలతో సభా ప్రాంగణాన్ని హోరెత్తించేశారు మరొకసారి. అందుకే నెలల తరబడి ప్రజలను గృహ నిర్బంధంలో ఉంచడం వినా కరోనా నియంత్రణకు మరో ప్రత్యామ్నాయం లేదని తెలుసుకున్నప్పుడే దానివల్ల ప్రపంచవ్యాప్తంగా సంభవించబోయే అతి భయంకరమైన సైడ్ ఎఫెక్ట్ ఎలా ఉండబోతోందో ఖచ్చితంగా అంచనా వేయగలిగాం. మా దేశంలో తప్ప మిగిలిన దేశాలన్నింటిలోనూ మేమూహించినట్టే జరగటం మాకు ఎంత సంతోషాన్ని గర్వాన్ని కలిగించిందో మాటల్లో వర్ణించలేను అని చెప్పి అక్కడ మరో చిన్న పాజిచ్చారు భారత ప్రతినిధి బృందం నాయకుడు గారు. ఈసారి చప్పట్ల బదులు నిరసన ధ్వనులు వినిపించాయి హాల్లో. అసలు విషయం చెప్పి చావండి your honour, టెన్షన్తో చస్తున్నా ఇప్పటికే అని చివరి వరుసలో కూర్చున్నవాడెవడో గాని ఇంగ్లీష్లో అరిచాడు వేళాకోళంగా. దానితో కోపం తెచ్చుకున్న భారత ప్రతినిధి బృందం నాయకుడు గారు మొహం గంటు పెట్టుకుని తమ ప్రసంగం కొనసాగించారు. నేను ఇంతకు ముందు చెప్పినట్టు లాక్డౌన్లో ప్రజలు గృహాలకే పరిమితమైపోతారు కనుక చేయడానికి ఎటువంటి వ్యాపకము పని లేక, ఏం చేయడానికి తోచక శృంగాళ కేళీ విలాసాల్లో మునిగి తేలక తప్పని పరిస్థితి తలెత్తుతుందని, దాని పర్యవసానంగా బేబీ బూమ్ అంటే తెలుసుగా, అది జరిగి తీరుతుందని ఊహించగలిగాం. అలా ఊహించాక దాన్ని నియంత్రించే పద్ధతిని కనుగోవడానికి మా శాస్త్రవేత్తలు పెద్దగా శ్రమించాల్సిన అవసరమే కలగలేదు. అదే అది ఎలా సాధించారో ఆ విషయం త్వరగా చెప్పి పుణ్యం కట్టుకోండి సార్ అరిచారు మరొకరెవరో, ఈసారి స్వాహిలీ భాషలో. Have some patience ఐసే అని విసుక్కున్నారు స్వాహిలీ కేక విన్న భారత ప్రతినిధి బృందం నాయకుడు గారు, భాష అర్థం కాకపోయినా. తరువాత చెప్పడం కొనసాగించారు.
మా దేశంలో ప్రజలకు కావలసిన నిత్యావసర వస్తువులు చాలా మట్టుకు ఉచితంగానే సరఫరా చేస్తామన్న విషయం అందరికీ తెలిసిన విషయమే కదా. కరోనా సమయంలో ప్రజలు గృహ నిర్బంధంలో ఉన్నంతకాలం వారికి సప్లై చేసిన సరుకులతో పాటు సంతాన నిరోధక సాధనాలు కూడా ఉచితంగా సరఫరా అయ్యేలా గట్టి చర్యలు తీసుకున్నాం అని చెప్పి గట్టిగా ఊపిరి తీసుకుని నెమ్మదిగా వదిలిపెట్టి, ఇక్కడ మీకు ఆసక్తికరమైన విషయం చెప్పబోతున్నాను, జాగ్రత్తగా వినండి దయచేసి అన్నారు శ్రోతల వైపు మిస్టీరియస్గా చూస్తూ. ప్రజల మొహాల్లో కనిపిస్తున్న ఉత్సుకత, ఉత్కంఠ గమనించి తృప్తిగా నిట్టూర్చారు. ప్రసంగం కొనసాగించారు. క్రికెట్ ఆటకు మా దేశంలో ఎంత విపరీతమైన క్రేజో మీలో కొంతమందికైనా తెలుసు అనుకుంటాను. ఎంత క్రేజ్ అంటే మ్యాచ్లు జరుగుతున్నప్పుడు కోట్లాది మంది ప్రజలు ఆడ మగ ముసలి ముతక అన్న తేడా లేకుండా ఆఫీసులకు పనులకు ఎగనామం పెట్టి స్టేడియంలకు ఎగబడటం, టీవీలకు అతుక్కుపోవడం చేస్తారేమో. ఢిల్లీ, ముంబై లాంటి మహానగరాలు సైతం పట్టపగలే నిర్మానుష్యమైపోతాయి. మీరు నమ్మరు కానీ అలాంటప్పుడు అక్కడక్కడ రేరుగానే అనుకోండి దోపిడీలు, మానభంగాలు కూడా జరిగిపోతూ ఉంటాయి అని తెలియజేశారు గర్వంగా. అంత పిచ్చి క్రికెట్ అంటే మాకు అని ప్రకటించారు ఛాతీ పొంగించి స్వాతిశయంతో. విషయం చెప్పండి సార్. ఈసారి అరబిక్ భాషలో పులికేక. ఇంతకీ చెప్పొచ్చేది ఏంటంటే, క్రికెట్ ఆటగాళ్లను సాక్షాత్తు భగవంతుని అవతారంగా భావించి భక్తితో పూజిస్తాం మా దేశంలో. కొంతమందికైతే గుళ్ళు కూడా కట్టించాం. అందుచేత మేము సరఫరా చేసిన సంతాన నిరోధక సాధనాలు పక్కన పారేయకుండా ప్రజలందరూ వాటిని ఉపయోగించేలా మా క్రికెటర్ దేవుళ్లతో ఆడియోలు, వీడియోలు, పోడ్కాస్ట్లు తయారు చేయించి సోషల్ మీడియాలో వాటిని గుప్పించి పారేశాం. దానితో ప్రజలు తమ క్రికెట్ హీరోల ప్రవచనాలు, సందేశాలు భక్తి శ్రద్ధలతో పరమనిష్టగా పాటించడంతో ఈనాడు మీ దేశాలను గడగడలాడిస్తున్న బేబీ బూమ్ భూతాన్ని అధపాతాళానికి తొక్కేశాం, తలెత్తకుండా నిరోధించాం. భారత ప్రతినిధి బృందం నాయకుడి గారి మాటలు సాంతం పూర్తవ్వకుండానే హాలంతా కరతాళ ధ్వనులతో దద్దరిల్లిపోయింది. అవి పూర్తిగా సద్దుమణగడానికి పది నిమిషాల పైనే పట్టింది. అప్పటి వరకు చిరునవ్వుతో వేచి ఉండి, అయితే ఒక్క విషయం, ఈ రహస్యాన్ని ఈరోజు మీతో పంచుకోవడం వల్ల తక్షణమే మీకు వనగూడే ప్రయోజనం ఏదీ లేదని మాకు బాగా తెలుసు. ఎందుకంటే జరగాల్సిన నష్టం ఇప్పటికే జరిగిపోయింది గనక. అయినా ఇదంతా మీతో ఎందుకు షేర్ చేస్తున్నామంటే, ఒకవేళ భవిష్యత్తులో ఇటువంటి విపత్తులు గాడ్ ఫర్బిడ్ బట్ మళ్లీ సంభవిస్తే మాలాగే మీరు కూడా మస్తిష్కాలకు పనిచెప్పి out of the box thinking చేసి వాటిని అధిగమిస్తారన్న ఆశతోనూ ఆకాంక్షతోనూ మాత్రమే. ఇప్పుడు మాత్రం only the God almighty can save you, none else అని గద్గదమైన గొంతుతో ఎమోషనల్గా ప్రకటించి తమ ప్రసంగాన్ని ముగించారు. అంతే. అప్పటి వరకు మంత్రముగ్ధుల్లా వారి స్వరం వింటూ సర్వం మర్చిపోయిన ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రతినిధులు ఒక్కసారిగా ఒంటి మీదకు తెలివి తెచ్చుకొని తలలు గట్టిగా విదిలించి ఈలలు వేస్తూ చప్పట్లు చరుస్తూ బల్లల మీద నాట్యం చేస్తూ కుర్చీలు బైకులు విరగ్గొడుతూ అసెంబ్లీలోనూ పార్లమెంటులోనూ మన రాజకీయ నాయకులు చేసే చిలిపి చేష్టల వంటి చేష్టలు రెచ్చిపోయి చేస్తూ తమ ఆనందాన్ని ఆమోదాన్ని తెలియజేశారు. ప్రపంచ ఆరోగ్య సంస్థలో అంతవరకు లేని ఒక గొప్ప సాంప్రదాయానికి శ్రీకారం చుట్టి తరించారు. Kathamanjari జూన్ రెండు వేల ఇరవై నాలుగు శ్రావ్య సంచిక. బేబీ బూమ్ కథ. కలం శ్రీ కృపాకర్ పోతుల, గళం భువనపల్లి రంగనాథం.